What? Conrad Three numbers, two, fifteen, and twenty-four. Five hundred each number two.
Tablet app ద్వారా నేను ఎనభై లక్షల వరకు నష్టపోయాను సార్. ఈ sajjnar sir ఈ విధంగా బెట్టింగ్ యాప్ల మీద ఉక్కుపాదం మోపుతున్న బట్టి ఒక బాధితుడిగా వచ్చి sajjnar సార్ని కలవాలని పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి వచ్చాను సార్. నాకు ఏదైనా న్యాయం చేయాలని కోరుతున్నాను సార్. సార్, నా నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం కావలాడవల్లి సార్. నేను చేనేత కుటుంబం నుంచి వచ్చాను. నా పేరు రాంబాబు సార్. ఫండబిలిటీ యాప్ బెట్టింగ్ ఆడడానికి మొ మొట్టమొదటి ప్రధాన కారణం అన్స్టాపబుల్ షో సార్. ఈ అన్స్టాపబుల్ షోలో ఈ ఫండబిలిటీ యాప్ అనేది స్పాన్సర్ సార్. ఈ స్పాన్సర్ అనేది బాలకృష్ణ సారు చేతులు గుండా ప్రభాస్ సార్కి, గోపీచంద్ సార్కి ఫండబిలిటీ యాప్ అని ఒక గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చారు సార్. ఆ గిఫ్ట్ గేమ్స్ ఉంటాయి ఆడండి అని చెప్పారు సార్. దాన్ని నేను డౌన్లోడ్ చేసుకున్నాను సార్. గేమ్స్ గిఫ్ట్లు వస్తాయని, దానివల్ల నేను నష్టపోయాను సార్. ఏం లేదు సార్, ఈ ఇవి మో మోసపూరితమైన యాప్లు సార్. ఇవి నిజాయితీగా పనిచేయట్లేదు సార్. మొట్టమొదట నిజాయితీగా పనిచేస్తే ఎవరూ చావాల్సిన అవసరం లేదు, ఎవరు నష్టపోరు సార్. ఈ యాప్లు నిజాయితీగా పనిచేయకుండా మోసపూరితంగా పనిచేస్తున్నాయి సార్. అటువంటి వాటిని బ్యాన్ చేయడమా లేదా వాటి మీద చర్యలు తగి చర్యలు తగిన చర్యలు తీసుకోమని కోరుతున్నాను సార్. సార్, నేను టూ ఇయర్స్ నుంచిగా ఈ బెట్టింగ్ ఆడుతున్నాను సార్. సార్ నేను టూ ఇయర్స్ నుంచి ఈ బెట్టింగ్ ఆడుతున్నాను సార్. ఫండబిలిటీ యాప్లో ఆడాను సార్. ఎనభై లక్షల వరకు నష్టపోయాను సార్ టూ ఇయర్స్ నుంచి సార్. నేను రోజుకి ఇరవై వేలు, నలభై వేలు, ఒక రోజు ఒక నలభై వేలు, ఒక రోజు ఒక అరవై వేలు, డెబ్బై వేలు అట్లా రోజు టూ ఇయర్స్ నుంచి రోజుకు ఒక ఇరవై వేలు నుంచి నలభై వేలు వరకు, యాభై వేలు వరకు పోయిన రోజు మరింత ఆడతాను. వచ్చి వచ్చిన రోజు అయితే సంతోషంగా ఆపేస్తాను సార్. ఒక రోజు రెండున్నర లక్షలు కూడా వచ్చారు సార్. ఒక రోజు అయితే రెండున్నర లక్షలు కూడా నాకు అమౌంట్ వచ్చాయి సార్. అట్లా కొన్నిసార్లు వస్తున్నాయి, కొన్నిసార్లు పోతూనే ఉన్నాయి సార్. టూ ఇయర్స్గా నెలవారి ఈ టూ ఇయర్స్లో ఎనభై లక్షల వరకు బాగా నష్టపోయాను సార్. ఆ ఎనభై లక్షలు అరవై ఐదు లక్షల వరకు మా ఊర్లో అప్పులు చేశాను సార్. నేను పదిహేను లక్షలు నా సొంత గోల్డ్ పెట్టి తెచ్చుకున్నాను సార్. సార్, పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతున్నాయి ఈ సెలబ్రిటీల మీద, ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళ కేసులు నమోదవుతున్నాయి తెలుసుకొని వచ్చి నేను నా బాధ నా నేను నేను ఈ విధంగా ఆడి మోసపోయాను అని చెప్పుకోవడానికి వచ్చాను సార్. నేను sajjnar సార్ కలిసి చెప్పుకుందామని వచ్చాను సార్. ఇక్కడికి వచ్చి చెప్ చెప్పుకోవడానికి వచ్చాను సార్ స్టేషన్కి. సార్, ఎవరైనా సరే ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలకి ఈ బెట్టింగ్ యాప్స్ ఒక మోసపూరితమైనవి. వాళ్ళు నిజాయితీగా పనిచేయట్లా. మనం ఆడితే మన డబ్బులు పోతాయి. నేను అందులో ఒక మొట్టమొదటి ఇప్పుడు ఎంతమంది చనిపోయారో కానీ వాళ్ళు చెప్పలేకపోవచ్చు వాళ్ళ బాధలు. కానీ నేను బాధితుడిగా చెప్తున్నా, ఇవి మనకి ఆ మన పూర్తిగా ఆడనీయకుండా చేస్తాయి. ఒక పది రోజులు మనకి గెలిచేదానికి ఇస్తాయి, పదకొండో రోజు పోగొట్టుకుంటూ ఉంటాయి. మనల్ని ఆడేదానికే అవి చేస్తాయి. ఆడనీయకుండా మనం నాలుగు రోజులు వరుసగా పోతుంటే మనం ఆగిపోయచ్చు. అలా కాకుండా మనం ఎలా ఆడుతున్నామంటే మనకి నాలుగు రోజులు డబ్బులు ఇచ్చేదానికి రే మనం ఈ రోజు నష్టపోయాము రేపు వస్తామని అదే విధంగా ఆడుతున్నాం. అవి ఆ విధంగా మనల్ని మైండ్ సెట్ క్రియేట్ చేస్తున్నాయి. ఆ యాప్లు మనల్ని ఆ విధంగా మైండ్ సెట్ క్రియేట్ చేస్తుంది. పూర్తిగా వారం రోజులు పోతే మనం ఆడం కదా, కాకుండా వాళ్ళు నాలుగు రోజులు పోగొట్టి తర్వాత నాలుగు రోజులు మనకు వచ్చేటట్టు చేస్తున్నారు. ఎంత మనం లక్ష రూపాయలు పోగొట్టినా దాంట్లో ముప్పై వేలు నలభై వేలు వచ్చేటట్టే చేస్తారు. మనం ఎంత ఇరవై నాలుగు గంటలు అయినా అంతకాడికి ఎక్కువ రావు మనకు డబ్బులు. ఆ విధంగా మనల్ని క్రియేట్ మన మైండ్ సెట్ క్రియేట్ చేస్తున్నారు సార్ వాళ్ళు. నేను మోసపోయి నేనే కాదు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు చాలామంది మోసపోయారు, ఇప్పటికీ మోసపోతూనే ఉన్నారు. దయచేసి యూట్యూబ్, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లో ఈ సినీ ప్రపంచాన్ని నమ్మి, గ్లామరస్ నమ్మి ఎవరు బెట్టు పెట్టద్దు సార్. అవన్నీ మోసపూరితమైనవి. ఎవరూ దయచేసి బెట్టు పెట్టద్దు. యువత ముందు చదువుకునే పిల్లలు, మన ఇంట్లో తల్లిదండ్రులు మనకు డబ్బులు తక్కువ ఇచ్చారు, ఇట్లా గెలుచుకుంటే ఆడితే మన కష్టాలు తీరుతాయి అనుకుంటే ఇంకా కష్టాలు పెరిగిపోతాయి. కాబట్టి దయచేసి ఉన్నంతలోనే సర్దుకొని దయచేసి ఎవరు ఆడద్దు. ఈ గేమ్లు అనే జోలికి అస్సలు పోనే వద్దు, అవి పక్కా మోసపూరితమైనవి. దయచేసి ఎవరు ఆడద్దు ఫ్రెండ్స్. చేతులెత్తి నమస్కరిస్తున్నాను.